New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
గురుగారు, పితృదోష నివారణకి సులువైన పరిష్కారం ఏమైనా ఉంటుందంటారా?
పితృదోషం తొలగిపోవటానికి సులువైన పరిష్కారం అంటే ఏకైక పరిష్కారం ఏదైనా మనము ఈ మధ్యాహ్న కాలంలో గనక తిలాతర్పణము మనకు తెలిసిన రీతిలో ఈ విధంగా పెట్టుకొని తిలాతర్పణం గనక చేస్తే పేర్లు, పెద్దల పేర్లు, గోత్రం తలుచుకొని నీళ్ళు వదిలితే గనక సులువుగా వాళ్ళ యొక్క ఇది కలిగి, అదైన తర్వాత నైవేద్యంగా మనం ఇంట్లో చేసుకున్న పదార్థాన్ని పితృదేవతా ప్రీతికి ఒక విస్తరాకులో వడ్డించి వాళ్ళకి పెట్టినట్లయితే ప్రతినిత్యం ఈ 15 రోజులు కూడా చేస్తే కనుక పితృదోషాలు తొలగిపోతాయి. ఇంకా పితృదోషాలు తొలగాలంటే ఎవరికైనా చేతనైన భక్తిగా మనం ఈ యొక్క 15 రోజులు కూడా ఏదైనా పదార్థాన్ని కానీ వాళ్ళకి ఏదైనా కావాల్సిన పదార్థాలు ఏవైనా కావాల్సిన విషయాలు అంటే కావాల్సినటువంటి వస్తువులు ఏవైనా ఇచ్చినా కూడా శీఘ్రంగా పితృదేవత అనుగ్రహం కలిగి ఈ యొక్క పితృదోషాలు తొలగిపోతాయి.
తప్పకుండా గురుగారు.